PRAGNYA MEDIA ప్రేక్షకులకి సాదర స్వాగతం. ఇవాళ మన మధ్యన బాబు శ్రీ గారు ఉన్నారు. వారు ఆయుర్వేద వైద్యం, అలాగే చిట్కా వైద్యం, వృక్షశాస్త్రం వీటన్నిటి మీద కూడా మంచి నిపుణులు. కొన్ని ఆరోగ్య సమస్యలకి ఇట్లాంటి ఆయుర్వేద వైద్యం కానీ చిట్కా వైద్యాలు కానీ ఏమైనా వాటి యొక్క అవసరం ఏదైనా ఉంటుందా, వాటి యొక్క ప్రయోజనం ఏదైనా ఉంటుందా అన్న దాని మీద ఒక చిన్న ప్రశ్న అడుగుదాము. ఎందుకంటే ఇవాళ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే చక్కెర వ్యాధి. దీన్ని డయాబెటీస్ అంటున్నాం మనం, చక్కెర వ్యాధి అని తెలుగులో అంటాము. అంటే ఈ చక్కెర వ్యాధి రావడానికి చాలా కారణాలు ఉండొచ్చు. కానీ ఈ చక్కెర వ్యాధి మూలంగా ముఖ్యంగా భారతదేశంలో ఇవాళ చాలా ఎక్కువ మంది ఈ వ్యాధికి గురయ్యి చాలా చిన్న వయసులోనే, కొంతమందికి పుట్టుకతో కూడా వస్తుంది అత్యంత ఆశ్చర్యకరంగా. అట్లాంటి ఈ వ్యాధికి నివారణకి మన పెద్దలు ఏమైనా అసలు ఆ కాలంలో ఏదైనా ఈ ఆయుర్వేద వైద్యంలో ఏదైనా మందు కనుక్కున్నారా, అట్లాంటిది ఏదైనా ఉందా? లేకపోతే దగ్గరలో ఇవాళ ఒక చక్కెర వ్యాధి మనం పరీక్ష చేయించుకుని దానికి తగిన చికిత్స చేయించుకోవాలంటే చాలా ఖర్చు కూడా అవుతుంది. అలా ఖర్చు కాకుండా మనకి అందుబాటులో, పేదవాళ్ళకి అందుబాటులో ఉండే వైద్యం చిట్కాలు ఏమైనా మన పెద్దలు పాటించేవారా? లేకపోతే ఇది కొత్తగా మనకు వచ్చిన జబ్బా, ఇంతకుముందు లేని జబ్బా? ఇలాంటివి మనకి అస్తమానం మనకు ఒక సమస్యగా కనిపిస్తాయి. దాని గురించి వివరం అడుగుదాం బాబు శ్రీ గారిని. బాబు శ్రీ గారు నమస్కారం అండి.
అయ్యా నమస్కారం.
మీకు తెలుసు చక్కెర వ్యాధి గురించి. ఇవాళ ప్రపంచం అంతా బాధపడుతున్న వ్యాధి చక్కెర వ్యాధే, అందరికీ ఉంది.
మీరు నాకు కూడా ఉంది షుగర్.
ఈ చక్కెర వ్యాధికి ఏదైనా మన పెద్దలు చిట్కాలు ఏమన్నా ఉన్నాయా? లేకపోతే ఆయుర్వేద వైద్యంలో ముఖ్యంగా పేదలకు అందుబాటులో ఉండేలాగా ఏదైనా ఒక వైద్య పద్ధతి అది ఉంటే దాని గురించి కాస్త మా ప్రేక్షకులకు వివరించవలసిందిగా అడుగుతున్నానండి.
అయ్యా, షుగర్ ద్వారా ఇబ్బంది పడని వారు ప్రస్తుతానికి 100కి 90 మంది షుగర్తో బాధపడేవారే తప్ప బాధపడకుండా 90 మంది లేరని 10 మందే ఉన్నారు 100కి.
అవునండి, అంతే.
అంచేత ఏంటంటే నేను దాని బాధితుడినే.
మీరు
నేను చాలా కాలం ఇప్పుడు కాబట్టి నాకు అప్పటి 18 సంవత్సరాల నుంచి ఇంచుమించుగా నేను షుగర్ మందు వాడుతున్నాను. అయితే ఈ మధ్య పెద్దల ద్వారా కొన్ని గ్రంథాల ద్వారా కొన్ని తెలుసుకున్నాను. అదేమిటంటే ఏమీ లేదండి, చిట్కా అన్నారు ఆయన. చిట్కాయే. చిట్కా అంటే చిటికేస్తే పోయేటట్టుగా ఉండేది చిట్కా, అంతే తప్ప దానికి వేరే కాదు.
చిట్కా చాలా కరెక్ట్గా చెప్పారు. అదే అండి,
చిట్కా అంటే ఇలాంటి పోవాలి, అదే దాన్ని చిట్కా అంటారు.
అత్యంత తొందరగా దానికి
పోవాలి, అత్యంత త్వరగా పోయేది చిట్కా, అంతే తప్ప నెల తరబడి వాడేది చిట్కా కాదు అది.
మరి షుగర్కి సంవత్సరాల తరబడి వాడాల్సి వస్తుంది కదా.
అంచేత వాడ అందుచేత దానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటి తీసుకోవాల్సింది ఉల్లిపాయ.
ఉల్లిపాయ.
ఉల్లిపాయ అండి, మామూలు ఉల్లిపాయ.
ఆహా!
ఉల్లిపాయ చేసేటువంటి ఉపకారం తల్లి కూడా చేయదంటారు,
ఆ! ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు ఉంది కదా!
తల్లి కూడా చేయదంటారు. అందుకే కారణం అండి అది.
ఓహో!
మీరు పొద్దుటే షుగర్ ఉన్నవారు ఇంచుమించుగా 5 గ్రాములు అంటే ఒక ఉల్లిపాయ అనుకోండి, పోనీ ఒక ఉల్లిపాయ శుభ్రంగా తొక్కలు తీసేసి కడిగేసి షేడ్స్ కింద కట్ చేసుకుంటారో లేకపోతే ముక్కల కింద కట్ చేసుకుంటారో లేకపోతే అలాగే ఉంచుకుంటారో అది మీ మీద ఆధారపడి ఉంటుంది.
కొంచెం మామూలు ఉల్లిపాయ.
తినగలిగితే డైరెక్ట్గా దాన్ని పచ్చిదెత్తి తినేయాలి. తినలేకపోతే ఏ నిమ్మకాయ పిండుకుంటే పులపలుగా ఉంటుంది కాబట్టి అది తినవచ్చు. ఇంకా బీపీ లేని వాళ్ళు ఉప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే కనుక ఒక 7 రోజులు 2 పూట్ల ఆ ఉల్లిపాయ కనుక మనం అన్నంలో కానీ విడిగా తినాలి, తినలేకపోతే అన్నంలో తినండి, లేకపోతే పులుసు కింద, ఉల్లిపాయ పులుసు కిందో, ఉల్లిపాయ పచ్చడి కిందో, ఏ రూపంగా అయినా సరే ఉల్లిపాయని మనం తినాలి. కానీ ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఉడకబెట్టకుండా ఉంటే మంచిది,
పచ్చి ఉల్లిపాయ తినాలి.
పచ్చి ఉల్లిపాయ మంచిదండి. ఉడకబెడితే దాంట్లో ఉన్న ఔషధ గుణాలు ఎవాపరేట్ అయిపోతాయి. అంచేత దాన్ని మామూలుగానే తినడమే మంచిది. అయ్యా, ప్రతిరోజు రోజుకి 2 సార్లు ఉల్లిపాయ మనం తినటం అలవాటు చేసుకోవాలి. ఇక మీకు ఇక్కడంటే ఆ ఉల్లిపాయ ఇంకో రకంగా కూడా ఉల్లిపాయని ముక్కల కింద కోసేయండి, ఒక గిన్నెలో వేసి మరగబెట్టండి. మరిగిన తర్వాత చల్లారిన తర్వాత ఒక అంటే గోరెచ్చగా ఉండేలాగా, తాగడానికి వీలుగా ఉండేలాగా ఆ ఉల్లిపాయ ముక్కలు తీసేసి అటు వడగట్టి ఆ నీటిని తాగినా కానీ మీకు అది బాగా పనిచేస్తుంది. అదొకటి మీరు గమనించాలి. ఒకటి, ఉడకబెట్టేసిన తర్వాత దాంట్లో ఉన్నన్ని దాంట్లో దిగిపోతాయి కాబట్టి ఇదంతా వ్యర్థం అవుతుంది.
నీటిలోకి వచ్చేస్తాయి.
ఉల్లిపాయ ఉందంతా కూడా పైకి అవుతుంది, అది తీసేయండి, అది తాగండి, అది బాగా పనిచేస్తుంది. ఇక రెండు, ఓ పని చేయాలండి. ఎలాగంటే ఉల్లిపాయని నుజ్జు నుజ్జుగా చేసేసి మెత్తగా గుజ్జు గుజ్జు అంటాం కదా, గుజ్జు కింద చేసేసి దాంట్లో కొద్దిగా వెనిగర్ అని ఉంటుంది కదా, వంటల్లో వాడతారు వెనిగర్, ఆ వెనిగర్ని కనుక కలిపి తింటే మీకు అజీర్ణ వ్యాధి పోతుందండి.
అవునండి. అవునవును. వెనిగర్.
షుగర్ తగ్గడంతో పాటు అజీర్ణ వ్యాధి కూడా మీకు అది పోతుంది. ఇలాగా ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఇక్కడ మీరు గమనించవలసింది ఏమిటంటే 2 పూట్ల అన్నది మరొకగా చెప్తున్నాను, 2 పూట్ల తినాలి, మినిమం 5 గ్రాములు తగ్గకుండా తినాలి, అది గుర్తుంచుకోండి.
ఉల్లిపాయనండి గుజ్జు కింద మనం చేసేసుకొని దాంట్లో కొద్దిగా నల్ల ఉప్పు అని దొరుకుతుంది. ఔషధాలు అమ్మే దాంట్లో నల్ల ఉప్పు అని దొరుకుతుందండి.
అవునండి, అవును, అవునండి.
ఆ ఉప్పు కొద్దిగా కాలనమ్మకం అంటారు దాన్ని.
కాలా నమక్ అంటారు. కాలా నమక్ అంటారు.
అది కనుక ఒక చిటికెడు దాంట్లో వేసి దాన్ని కనుక మనం తింటూ ఉంటే మనకి ఉన్నటువంటి నీళ్ళ విరేచనాలు చిటికలో తగ్గిపోతాయండి.
అవును, సాధారణంగా ఉత్తర భారతదేశంలో చాలా ఎక్కువ వాడతారు ఈ నల్ల ఉన్న ఉప్పుని.
వాడతారు నల్ల ఉప్పు ఒక చిటికెడు, ఎక్కువ వేసుకోకూడదు. అంటే తర్వాత ఉల్లిపాయ ప్రతిరోజు తింటే స్త్రీలకి ఉన్నటువంటి ఋతు సంబంధమైనటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయండి. పురుషుల్లో వీర్యకణాల లోపం ఉంటుంది చాలామందికి. ఈ సమస్య పోవాలి అంటే సేమ్ ఇదే ఈ ఉల్లిపాయే ఈ నల్లుప్పే చేసుకుంటే వీర్య కణాలు వృద్ధి చెందుతాయి.
ఈ ఉల్లిపాయ
చాలామంది లోపం ఉంటుంది, అది వృద్ధి చెందుతాయి. ఉల్లిపాయ కానీ మనం తింటున్నట్టయితే ఇప్పుడు నాకు దగ్గు వచ్చింది, ఆ దగ్గు, జలుబు, నిద్రలేమి ప్లస్ స్థూలకాయం,
మన బాబు వస్తుంది.
గురుగారిలాగా స్థూలకాయం, కాయల గాయాలు, కాలినటువంటి గాయాలు ఇవన్నీ కూడా తగ్గుతాయి ఉల్లిపాయ వల్ల. దానివల్ల మీరు కాలిన గాయం దగ్గర ఆ ఉల్లిపాయ కోసిన ముక్క పెట్టి అక్కడ మీరు దాని మీద పెట్టాలి. పెట్టి కట్టు కట్టి పైన గుడ్డేసి కట్టేయండి. 1.5 అవర్లో మీకు ఆ మంట కానీ అది కానీ మీకు ఏమి ఉండదండి. పస పట్టదు, నీరు పట్టదు, చల్లగా ఉంటుంది, అంత తేలిగ్గా ఉంటుంది. అదే కాకుండా షుగర్ ఉన్న వాళ్ళు సాయంత్రం అప్పుడు సాక్సులు వేసుకోవాలి. ఆ సాక్సులో అరికాలలో ఉండేలాగా ఈ ఉల్లిపాయ ముక్కలు అరికాలలో ఉండేలాగా పెట్టుకుని సాక్స్ వేసుకుంటే కూడా షుగరు బాగా తగ్గుతుంది. మరి ఉల్లిని తల్లిగా భావిద్దాం, వంటిల్లు వైద్యశాలగా ఆమోదిద్దాం. అయ్యా నమస్కారం.
చాలా మంచి విషయాలు చెప్పారండి. నిజంగానే మనం మన వంటిల్ని వదిలిపెట్టి బయటకు వచ్చేస్తున్నాం, కానీ మన పూర్వీకులందరూ వంటింట్లోకి వెళ్ళడానికి కొన్ని సంప్రదాయాలు ఉన్నాయి. కాళ్ళు కడుక్కోకుండా పొడి కాళ్ళతోటి మామూలుగా ఎక్కడ రోడ్డు మీద తిరిగి వచ్చేస్తే ఆ కాళ్ళతోటి వంటింట్లోకి రానిచ్చేవారు కదా నా చిన్నప్పటి రోజుల్లో. ఇప్పుడు మనం బూట్లు వేసుకుని వెళ్ళిపోతున్నాం వంటింట్లోకి. ఇప్పుడు మీరు చెప్పినవన్నీ గమనించినట్లయితే వంటిల్లుకి ఎందుకు అంతటి ప్రాముఖ్యత ఇచ్చారో అర్థమవుతోంది. మీరు అన్నట్టు వంటిల్లే వైద్యశాల. దీన్ని మనం గుర్తుంచుకుంటే మన జీవితంలో చాలా ఆ రోగాల బారి నుంచి రక్షించబడతాం. ఇది మనం అందరం గుర్తుంచుకోవాలి. సెలవు.
నమస్కారం.